Front national organisation ఈరోజు నెల్లూరు నుంచి మేము ప్రెస్ మీట్ ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, బలిజలను వాడుకొని బలిజల ద్వారా ఎదిగి బలిజల ద్వారా ప్రభుత్వాలన్నింటినీ స్థాపించి బలిజలను పక్కన పెట్టి ఒక్క సీటు కూడా ఇవ్వకుండా చేసుకున్నటువంటి ఈ రాజకీయ పక్షాలన్నింటినీ కూడా ఒక అల్టిమేటం అనేది ఇక్కడి నుంచి ఇవ్వదలిచినాం మేము. ఆ సందర్భంగానే రాయల్ పీపుల్స్ ఫ్రంట్ నెల్లూరు కార్యకర్తలు, దాని తర్వాత రాయలసీమ బలిజ మహాసభ యొక్క అధ్యక్షుడు వెలిశెట్టి శ్రీహరి రాయల్ కూడా ఇక్కడ వచ్చేసి మాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క అల్టిమేటం ఏంటంటే, బలిజలకి ఏమి చేయకుండా ఎలక్షన్కు డైరెక్ట్ గా పోయి ఏ విధంగా మీరు ఓట్లు అడగడానికి అడగడానికి మా ఇళ్ళకి వస్తారు అని చెప్పేసి మేము క్వశ్చన్. ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో యాభై లక్షలకు పైగా ఉన్నటువంటి బలిజలకు ఏ ఏ పార్టీలు ఎన్ని సీట్లు అనేటువంటివి కేటాయిస్తాయి? జనాభా దామాషా ప్రకారం అత్యధికులుగా ఉన్నటువంటి మేము ట్యాక్స్ కంట్రిబ్యూషన్ లో కూడా ఎక్కువగా ఉన్నాము. మాకు కల్పించినటువంటి సౌకర్యాలు ఏంది? కాపు కార్పొరేషన్, బలిజ కార్పొరేషన్ లో ఈ బలిజలు జరిగినటువంటి న్యాయం ఏంటి? బలిజ భవనాలను ఎందుకు అడ్డుకుంటున్నారు? రాయల వారి యొక్క విగ్రహ స్థాపనలకు మాత్రమే అడ్డుకట్టలు ఎందుకు వేస్తున్నారు? రాజకీయ నాయకులకు వచ్చేసి ఆ విగ్రహాలకు ఎక్కడ కానీ అడ్డుకట్ట వేయడం లేదు. ఇది కాకుండా రాయలవారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించడంలో కూడా ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. రాజకీయ పార్టీలు వచ్చేసి ఈ విషయాలన్నింటినీ పక్కన పెట్టి కేవలం మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఏ ప్రభుత్వాలను నిలబెడతారు అనేటువంటి విషయం అడుగుతున్నారు. వాళ్ళకి మేము ఇదే చెప్తున్నాము, ఫస్ట్ మీరు బలిజలకు ఏం చేసినారు, బలిజలకు ఎన్ని సీట్లు కేటాయించినారు, కార్పొరేషన్ నిధులు ఎన్ని ఉన్నాయి మాకు అనేటువంటి విషయం మాకు తేల్చి శ్వేతపత్రం అనేది విడుదల చేసి దాని తర్వాత ఎలక్షన్లకు పోయి ఓటు అడగండి అని చెప్పేసి రావాలని చెప్పేసి ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ చెప్తున్నాం. దాని తర్వాత ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, పార్టీల కోసం కష్టపడినటువంటి బలిజలను పక్కన పెడితే మాత్రం ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేయడానికి, వాళ్ళకు సపోర్ట్ చేయడానికి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.